మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. యేసు ప్రభు ఒక ఇద్దరు ఇచ్చిన సమాధానాలను మెచ్చుకున్నాడు, కానీ వారిని అంగీకరించలేదు. క్రైస్తవ జీవితం అనేది కేవలం సమాధానాలు కరెక్ట్గా చెప్పడం మాత్రమే కాదు, వాటి ప్రకారము జీవించడం. చాలాసార్లు మనము Christianity is not about just believing the right doctrines, it is about living according to the right doctrines. ఈ రోజుల్లో ఇది ఒక ప్రధాన సమస్య అయిపోయింది. వాక్యం చాలా బాగా చెప్తారు, కానీ ప్రాక్టికల్ జీవితం వచ్చేసరికల్లా చాలామంది అటు విశ్వాసులైనా కానీ ఇటు సేవకులైనా కానీ ఘోరంగా ఫెయిల్ అవుతూ ఉంటారు. ఈరోజు మనము కొన్ని సంఘటనలు మనము చూసి నేర్చుకుందాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం మనం చూసినప్పుడు అక్కడ క్షమించబడిన స్త్రీ తన యొక్క పూర్వపు పాప స్థితిని బట్టి అక్కడ ఉన్న పరిసయ్యుడు తప్పుగా జడ్జి చేస్తున్నప్పుడు యేసు ప్రభు అతన్ని ఒక ప్రశ్న అడగడం, దానికైనా కరెక్ట్గా సమాధానం చెప్పడం మనం అక్కడ చూస్తున్నాం. లూకా సువార్త మనము ఏడవ అధ్యాయంలో మనము అది చూస్తున్నాము. సో అక్కడ యేసు ప్రభుని తన ఇంటికి పిలిచిన పరిసయ్యుడు, కానీ యేసు ప్రభు తన హృదయంలో లేడు. కానీ ఆ క్షమించబడిన స్త్రీ తన యొక్క నిజమైన మారు మనసును క్రియల ద్వారా యేసు ప్రభుకి అక్కడ తెలియజేస్తున్నప్పుడు ఆ పరిసయ్యుడు తన యొక్క నాలెడ్జ్ని బట్టి he got deceived. అదేవిధంగా మనం లూకా సువార్త పదో అధ్యాయంలో కూడా చూస్తాం. అక్కడ ఒక ధర్మశాస్త్రం బోధించే వ్యక్తి అతను కరెక్ట్ ప్రశ్న అడుగుతాడు, నిత్య జీవంకి మరి ఎలా పొందుకోవాలనేసి, దానికి వారసుడు నేను చేయాలని అడుగుతాడు. చాలా కరెక్ట్ ప్రశ్న అడుగుతాడు. అప్పుడు దేవుడు అతను ఒక ప్రశ్న అడిగినప్పుడు సమాధానం కూడా చాలా కరెక్ట్గా చెప్తాడండి. లూకా సువార్త మనం పదో అధ్యాయం చూస్తాము. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై వచనంలో, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలెనని, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనని వ్రాయబడి ఉన్నదని చెప్పాను. అందుకైనా నువ్వు సరిగా ఉత్తరం ఇచ్చితివి. సరిగా ఉత్తరం ఇచ్చాడు. ఈ వ్యక్తితో అదే మాట చెప్పాడు. లూకా సువార్త ఏడవ ఏడవ అధ్యాయంలో చూసినప్పుడు కూడా మనం సీమోను ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు నలభై మూడు వచ్చినా కూడా, అందుకు సీమోను అతడు ఎవరికి ఎక్కువగా క్షమించినో వాడే అని నాకు తోచునని చెప్పగా ఆయన నువ్వు సరిగ్గా యోచించితివి అని అతనితో చెప్పాడు. సో ఇద్దరు చూసినప్పుడు వీళ్ళు సరిగ్గా ఆలోచిస్తున్నారు, కానీ వారి ఆలోచన ప్రకారం ఆ జీవితం ఉందంటే లేదు. అక్కడ పరిసయ్యుడు తనను తాను అంటే నీతిమంతుడు. మనం చూసినప్పుడు అక్కడ మాట చూస్తే అక్కడ అవును, కానీ ఇరవై ఇరవై ఎనిమిది వచనం, అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొన గోరి అతడు అవును కానీ నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. అంటే ఇక్కడ మనం ఆ హిస్టారికల్ కాంటెక్స్ట్ చూసినప్పుడు సమరయుల్ని వీళ్ళు ద్వేషించేవాళ్ళు. సో ఇక్కడ ఆ- ఆ మంచి సమరయుడి స్టోరీ చెప్పడం మనం చూస్తున్నాము. అంటే ఇతరులను తృణీకరించడం, ఈ వ్యక్తి నేనే నీతిమంతుణ్ణి అనే ఒక డెల్యూజన్లో ఉన్నాడు. అక్కడ మనం ఏడో అధ్యాయం చూసినా కానీ సేమ్ అదే సమస్య. ఆ రూట్ కాజ్ అంటే సెల్ఫ్ రైచియస్నెస్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో సెల్ఫ్ రైచియస్ అనేది చాలా దారుణంగా ఉంది. స్వనీతి స్వనీతి అనే పాపం నిజంగా చెప్పాలంటే చాలా కష్టం అండి. దా మిగతా పాపాలు మనం కనుక్కో ఆ, ఒక వ్యక్తి తనలో ఉందనేసి గ్రహించగలుగుతాడు, కానీ స్వనీతి అనే పాపం ఉందనే విషయం అనేది గ్రహించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. మనము పద్దెనిమిదో అధ్యాయం కూడా చూసినాము. అక్కడ అక్కడ మరొక సన్నిధి సన్నిధి పనులు చూస్తాము. అక్కడ మనం పరిసయ్యుడు చూడండి, అక్కడ చూసినప్పుడు ఆ పరిసయ్యుడు పద్దెనిమిదో అధ్యాయం పన్నెండు వచనంలో వారంకు రెండు మార్లు ఉపవాసం చేయొచ్చు, నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించాలని తనలో తాను ప్రార్థించుండెను. సో ఇతను కూడా దేవుని అంగీ చూడండి, వీళ్ళందరూ దేవుని మందిరంలో ఉన్నవాళ్ళు. ఆ, ఏడో ఏడో అధ్యాయం చూసిన సీమోనైనా కానీ, పదో అధ్యాయం చూసిన ధర్మ ధర్మశాస్త్రం బోధించే వ్యక్తిని కానీ, ఇక్కడ ఈ పరిస్థితి కానీ దేవుని మందిరంలో ఉన్నారు వీళ్ళు. కానీ దేవుడు వారిలో లేడు. How sad it is, how sad it is. చాలా బాధ అనిపిస్తుంది. ఇలా ఈ రోజులో చాలామంది ఆ విధంగా ఉన్నారు. They go to the temple of the Lord, but God is not in them. What is what is the use of that? So వీళ్ళకి దేవుని భయం లేకుండా పోయింది. చూస్తే మనం అక్కడ ఈ తర్వాత తర్వాత చూసినప్పుడు ఆ సుంకరికి నిజంగా దేవుని పట్ల భయం కలిగిన వ్యక్తి. He had proper understanding of God. చూడండి, బోధ అనేది చాలా అవసరం. ఫ్రమ్ దేవుని గురించి సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడే దేవుని భయం అనేది, వాక్యానుసారం భయం అనేది వస్తుంది. దేవుని గురించి సరైన అండర్స్టాండింగ్ లేనప్పుడు మనకి ఆ వాక్యానుసారమైన భయం రాదు. మనము పద్దెనిమిది అధ్యాయం పదమూడు చూసిన చూసినప్పుడు, అయితే సుంకరి దూరంగా నిల్ నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుడికైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొని. చూడండి, అసలు ఈ ఒక్క వర్స్లో ఎంత అర్థం ఉందంటే, దూరంగా నిల్చున్నాడు, ఆకాశం చూస్తున్నాడు, ఆకాశం అందు దేవుడు ఉన్న విషయం అతను గ్రహించాడు. కన్నులెత్తుడికైనా ధైర్యం చాలక, ధైర్యం చాలక, అసలు ఆ- ఆ పదం చూడండి, ధైర్యం చాలక. ఎక్కడండి మనకు దేవుని భయం ఎక్కడుంది మన దగ్గర? మనం మనం పాపం చేసినప్పుడు నిజంగా ఇటువంటి ఆ, భయంతో వెళ్తున్నాం దేవు దేవుని దగ్గరికి. దేవుని వ్యతిరేకంగా మనం అనేక సార్లు తప్పిపోతున్నప్పుడు మనము క్యాజువల్గా వెళ్ళిపోతాం, అసలు ఏ మాత్రం భయం లేకుండా వెళ్ళిపోతాం. అసలు దేవుడు అంటే ఆయనకి ఇవ్వాల్సిన ఆ గౌరవము, ఆ రెస్పెక్ట్, ఆ రెవరెన్స్ ఎక్కడుంది? మనం చాలాసార్లు మనకి డాక్టర్స్ చేసినంత మాత్రాన ఆ, దేవుడు మనల్ని బట్టి ఏమి ఆనందించడు. ఆ డాక్టర్స్ ప్రకారం మన జీవితం లేనప్పుడు దేవుడు మనము వేషధారుల కంటే చాలా దారుణమవుతాం. సో ఈ పరిసయ్యుడు కానీ, ఏడో అధ్యాయంలో పరిసయ్యుడు కానీ, ఆ- ఆ పదో అధ్యాయంలో ఉన్న వ్యక్తి కానీ, ఇక్కడ పద్దెనిమిదో అధ్యాయంలో ఉన్న వ్యక్తి, వీళ్ళందరికీ they have wonderful understanding of scriptures. వాళ్ళకి తెలుసు, ఉపవాసం చేయాలని తెలుసు, ఇవన్నీ ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రకారం అప్పుడు టైత్ ఇవ్వాలని తెలుసు, అన్నీ తెలుసు వాళ్ళకి. కానీ దేవుడు ఆ, ఆయన యొక్క ఆ దేవుని బట్టి, ఆయన క్యారెక్టర్ని బట్టి రావాల్సిన ఆ భయం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు వాళ్ళు చేస్తున్న క్రియల్ని బట్టి వాళ్ళలో సెల్ఫ్ రైచియస్నెస్ రైచియస్నెస్ అనేది బాగా డెవలప్ అయిపోయింది. దాని ద్వారా వాళ్ళ యొక్క, అంటే ఇప్పుడు మీ నీతి క్రియలు మురుగుడ్డి వలె ఉన్నాయన్నమాట. వాళ్ళు పైకి చదువుతుంటారు కానీ దాని యొక్క డెప్త్ తెలుసుకోరు. సో స్వనీతి అనే పాపం అనేది మనల్ని ఎంతగానో మోసం చేస్తుందండి. అది అది ఎందుకంటే మనము నైతికంగా మంచిగా జీవిస్తున్నామని అనే అనే భ్రమలో తెలియకుండానే మనం కొన్ని మంచి పనులను చేసినప్పుడు తెలియకుండానే మనలో ఒక స్వనీతి అనేది బిల్డప్ అయిపోతుంది అనమాట. ఆ స్వనీతిని బట్టి మనము మన యొక్క ఒరిజినల్ సెల్ఫ్, మన real self, how completely we are lost without the grace of God అనేది మనము మర్చిపోతుంటాం. సో అప్పుడు తెలియకుండానే మనలో we get deceive, self deceive అండి. సో సో వీళ్ళందరిలో తప్పిపోవడం గల మేజర్ రీజన్ అంటే they had understand of scriptures, but there is no fear of the Lord. There is no fear of the Lord. చూడండి, ఇక్కడ సుంకరి ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, అంటే ఆకాశం ముందున్న సృష్టికర్తకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను, నేను అతని సన్నిధిలోకి ఎలా వెళ్తాను అని ఆ భయం, ఆ భయం నుండి ఆ- ఆ భయం నుండి పుట్టుకొచ్చిన రెవరెన్స్, దేవుని పట్ల ఆ భయం ఉంది కాబట్టే ధైర్యం చాలట్లేదు దేవుని దగ్గరికి వెళ్ళడానికి. రొమ్ము కొడుకు దేవా పాపిన నన్ను కరుణించమని పలికెను. పాపిన నన్ను, he realize that he is a sinner and he realize that he need the grace of God, the mercy of God. దేవుడు నన్ను కరుణించాలనే విషయం గ్రహించాడు. దేవుడు చాలా పరిశుద్ధమైన విషయం గ్రహించాడు. దేవుడు అంత ఈజీగా ఎవరిని క్షమించని విషయం గ్రహించాడు. తన పరిశుద్ధ విషయంలో ఆయన ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడన్న విషయం గ్రహించాడు. సో ఇది మనం చాలాసార్లు అనుకుంటాము, ఆ, సరే ఆ, ఒట్టి ఒక ప్రార్థన చేయగానే దేవుడు రక్షించుకుంటా అంటారు. కానీ అట్లా కాదండి. You need have proper understanding of the Lord. Proper understanding of the Lord comes from understanding the scriptures. So from understanding scriptures you get the fear of the Lord. So యెహోవా యందు భయభక్తి కలిగి ఉండటం జ్ఞానముకు మూలము. సో భయభక్తి ఎలా వస్తుందండి? దేవుని గురించి, ఆయన ఆయన యొక్క క్యారెక్టర్ గురించి, ఆయన లక్షణాల గురించి మనం వాక్యానుసారం నేర్చుకున్నప్పుడు మాత్రమే వాక్యానుసారమైన భయం వస్తుంది. కానీ which is really missing a lot. ఈరోజు క్రైస్తవం చూసినప్పుడు చాలా బాధ అండి, చాలా బాధ. ఆ దేవుని భయం లేదు, ఆయనకి ఇవ్వాల్సిన ఆ రెవరెన్స్ లేదు, ఆయనకి ఇవ్వాల్సిన ఆ అసలు.
ఆ సిన్స్ పట్ల ఆ రిపెంటెన్స్ లేదు. చూడండి, మనం శిలువ చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. శిలువ మీద దొంగ చివరన ఒప్పుకోను కదా అనేసి కూడా సువార్త తెలిసినా కానీ నిర్లక్ష్యం చేస్తుంటారు. కానీ శిలువ మీద దొంగ he had proper understanding of God. దేవుని గురించి నువ్వు భయపడవా అంటాడు. యేసుప్రభు రాజ్యం ఉందనేసి గుర్తించి నీ రాజ్యంలో నన్ను చేర్చుకోమంటాడు. I deserve, నాకు ఇలాంటి శిక్ష తగింది అంటాడు. సో సో మెనీ వర్డ్స్ మనం మెడిటేట్ చేయాలండి. వాక్యాన్ని మనం మెడిటేట్ చేసినప్పుడే మనకి అర్థమవుతుంది. మనం మెడిటేట్ చేయకుండా పై పైన చదువుకుంటూ వెళ్తుంటే కొన్ని వాక్యాలు చూడండి, మనం రోజు చదువుతున్నప్పుడు కూడా కొన్ని వాక్యాలు అసలు దాని అర్థము మనం మళ్ళా చదువుతుంటే అది ఎన్నోసార్లు చదువుతుంటే కానీ మనకి దానికి దాని మీద మనం మన ఫోకస్ వెళ్ళదు, కాన్సన్ట్రేట్ చేయము, దేవుడు మన కళ్ళు తెరవడు. ఈ ధైర్యం చాలకనే మాట నేను చాలాసార్లు చదివానండి. కానీ దీని మీద మెడిటేట్ చేసినప్పుడు ఇందులో ఎంత మీనింగ్ ఉందా అని మనకి అర్థమవుతుంది. కాబట్టి మనం కూడా మన మనం ఇక్కడ ఎక్కడ దేవుని గురించి నాలెడ్జ్ ఉండదు కదా, నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలండి. అపోస్తలుడైన పౌలు చాలా నాలెడ్జ్ కలిగిన వ్యక్తి, చాలా చక్కగా సువార్త ప్రకటించాడు, అనేక మంది నోర్లు మూయించాడు. అన్నీ నాలెడ్జ్ కావాల్సింది. ఖచ్చితంగా మనము దేవుని గురించి, అందుకే తిమోతి తిమోతి కూడా రాస్తూ నీ బోధ గురించి నువ్వు జాగ్రత్త కలిగి ఉండు, చదువు సమయం హెచ్చించు అనేసి ఆయన హెచ్చరిస్తూ నీ బోధ నిమిత్తము అదేవిధంగా నీ క్యారెక్టర్ రెండు చాలా ప్రాముఖ్యం. సో ఆ రెండు ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తాడు. కాబట్టి ప్రతిదీ మనము వాక్య వెలుగులో పరిశీలించాలి, ప్రతిదీ మనము వాక్య వెలుగులో పరిశీలించాలి. కానీ స్వనీతి అనే పాపం అనేది చాలా ప్రమాదకరమైనది, చాలా ప్రమాదకరమైనది. సముద్రంలో మీరు ఒక గుండు సూది వేసి కొన్ని సంవత్సరాలు వెతికి వెతికితే ఆ గుండు సూది దొరకవచ్చు. కానీ స్వనీతి అనే పాపం ఒక వ్యక్తిలో అది ఎలాగ ఉండిపోతుందంటే, స్వనీతి వ్యతిరేకంగా గంటల తరబడి ప్రసంగాలు చేసినా కానీ ఆ పాపంలోనే చాలా సీరియస్గా ఆ వ్యక్తి ఉండే అవకాశాలు ఉంటాయి. So it could happen to me also. ఇది ఎవరికైనా జరగచ్చండి, నాకైనా జరగవచ్చు, ఎవరికైనా జరగవచ్చు. కానీ జరగవచ్చు కాబట్టి మనం ఆల్వేస్ దాన్ని ఇప్పుడు ఇంత చెప్పినా కానీ నాలో మీరు అనుకోవచ్చు స్వనీతి అనే పాపం ఉండదు, definitely it be there. So మనల్ని మనం నల్లగొట్టుకుంటూ అది ఎప్పుడైతే మన గురించి మనం చాలా ఎక్కువ ఆలోచిస్తున్నాం అప్పుడే ఆ పాపం అనేది ఉంటుందండి. మన గురించి మనం తక్కువ, దేవుని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నప్పుడు ఆ పాపాన్ని మనము జయించ అంటే కంప్లీట్గా జయించడం అనేది అది చాలా హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే అది యేసుప్రభు సెలవేసిన వాళ్ళందరూ ఎవరండి? స్వనీతి పరులు వాళ్ళు. ఈ రోజుల్లో చాలామంది స్వనీతి పరులకి మన అది అదొక అదొక సిన్ అని అదొక అది సిన్లా కనబడదు. అది వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే మిగతా పాపాలు మనకు పాపాలు కనబడతాయి, కానీ స్వనీతి అనే పాపం అసలు అది కనబడదు. దాని గురించి ఒక వ్యక్తి ఎంత వివరించినా కానీ అతనికి ప్రాక్టి అది థియరిటికల్గా ఎంత వివరించినా కానీ ప్రాక్టికల్గా ఆ సిన్లోనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి అది గ్రహించడం అనేది దేవుడు కళ్ళు తెరవాలండి. దేవుడు కళ్ళు తెరిస్తే తప్ప ఆ యొక్క పాపాన్ని జయించలేము. కాబట్టి అందుకే మనం బైబిల్ అనేకసార్లు ఆ పాపానికి వ్యతిరేకంగా చాలాసార్లు హెచ్చరిస్తున్నామన్నమాట. ఇక్కడ చూస్తే మనము ఎవరైతే వ్యక్తి క్షమించబడిన వ్యక్తులందరూ వాళ్ళు దేవుని యొక్క భయం కలిగి ఉన్నారు. ఆ క్షమించబడిన స్త్రీ చూసినప్పుడు ఆమె పాపలో జీవించింది, కానీ ఆమె క్షమి ఆమె తన యొక్క పాప స్థితిని బట్టి దేవుడికి ఎంత వ్యతిరేకంగా గ్రహించి ఆమె కన్నీటితో ఆమె యొక్క నిజమైన మారుమనసు కనబడుతూనే ఉంది. ఇక మనం సుంకరి చూసినప్పుడు కూడా అతను కూడా క్షమించబడిన వ్యక్తి, దేవుడి అసలు నాకు అర్హత లేదు అనే విషయాన్ని గ్రహించాడు. సులువు మీద దొంగ కూడా నాకు అర్హత లేదనే విషయం గ్రహించాడు. చూడండి, వీళ్ళెవరిని దేవుడు ప్రశ్న వేయలేదు. ఈ సుంకరిని ప్రశ్న వేయలేదు, క్షమించబడిన స్త్రీని ప్రశ్న వేయలేదు. కానీ ఇక్కడ చూసినప్పుడు వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఇక్కడ వీళ్ళని చూసినప్పుడు వీళ్ళ ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పారు, కానీ నీతిమంతులుగా తీర్చబడలేదు. కాబట్టి ఇక్కడ ప్రశ్నలకు మనం సరిగ్గా సమాధానం చెప్తున్నాం లేదా, వీటికంటే దేవుని పట్ల భయం కలిగి ఉన్నామా అనేది చాలా ప్రాముఖ్యం. మనకి సమాధానాలు వండర్ఫుల్గా అన్నిటికీ చెప్పవచ్చు, కానీ దేవుని పట్ల భయం కలిగి ఉండి, ఆయన పరిశుద్ధత గురించి భయం కలిగి ఉండి, ఆయన వాక్యానుసారంగా తెలుసుకొని ఉండకపోతే మన నాలెడ్జ్ మొత్తము ఎందుకు పనికి రాకుండా పోతుంది పరిశీల తెలివిలా. కాబట్టి అటువంటి భయం కలిగి ఉండేలా ప్రభు మనకందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.